బల్బు వెలిగింది రా నిసిగి. అందరూ తెచ్చానమ్మా, మనకు ఇదొక పిచ్చి పట్టుకుంది, యూట్యూబ్ పిచ్చి. బ్రష్ ఎక్కడ ఉందా? బ్రష్ ఎక్కడ ఉందా? ఎందుకు? ఏ ఈ వాణి పాప అడుగుతాట కదా.
నేను నేర్చుకున్నాను ప్రేమ.
ప్రేమ నేర్చుకుంటాటలేనన్నా ఇద్దాంలే. ఎవరు నువ్వు నేర్పించావా? నేర్పి అమ్మ చెప్పు. ట్రైనింగ్ ఇట చూడు చూడని, చూడకుండా చూడు, చూడకుండా చూడు, చూడకుండా అటు నీట్గా వాష్ చేయాలనా బ్రష్తో? పర్వాలే, బాగానే నేర్చుకుంటుంది విజయ. అంతేనా?
నాకు వద్దు తల్ల, ఈ పనులు చాలా కష్టంగా ఉన్నాయి. నేను యా నేర్చుకోలేను.
ఏంది ప్రేమ, ఇద్దరు షాకింగ్ ఇచ్చిపోయిందిలే అమ్మా. తన కష్టమే తన ఫలితం మనకు అని భావించిన ప్రేమ ఖచ్చితంగా దాన్ని సక్సెస్ చేసి తీరుతుంది. చూడండి ఎలాంటి వాటర్లో మనం వాష్ చేయాలో ఇవన్నీ ఈ ప్రేమని నేర్చుకుంది కష్టపడి. చూపెట్టు చూపెట్టమని హార్డ్ వర్క్ వాళ్ళకు. దాంట్లో వేసి వాటర్లో అట్ట కడగాలన్నమాట. పలిపోతాయట చిన్నగా దేవుడు నువ్వు.
తో, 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 తో. నీ అంటే నేను చేసింది అవులేలేవే, అది ఏమన్నా ఉందేమో పోతుంది.
నా కూతురు ఎంత కీటుగా అవుతుందో.
మేమని ఈ స్క్రూలు పెట్టారా రే
విజయ
వా, ఈ స్క్రూలు అది తక్కువ వాడుకుంటే ఇది ఎక్కువ వాడుకుంటుంది.
బిస్కెట్లు మళ్ళీ చటలే.
అది ఈ క్రీమ్ బిస్కెట్లు కూడా కాదు రవి, అవి ఎవడు తినలేడు.
నీకన్నా నీ బిస్కెట్ వచ్చా, నాకన్నా బిస్కెట్ వచ్చేటలే. Big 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 big
ఇష్టపడితే
multiple talented వా. ఏయ్
బా.
నూట ఒక పనుంటా.
ఈ.